ప్రతిపక్షాలపై జగన్ చేసిన విమర్శలపై చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. పొత్తుతో వచ్చే టీడీపీ జనసేనను కౌరవులతో పోల్చిన జగన్ తాను అభిమన్యుని కాదు అర్జునుడంటూ కామెంట్ చేశారు. దీనిపై స్పందించిన చంద్రబాబు జగన్ అర్జునుడు కాదు భస్మాసురుడంటూ మండిపడ్డారు.
వారి వ్యూహాలలో, వారి కుట్రల్లో, వారి కుతంత్రాలలో, మోసపూరిత వాగ్దానాల్లో, వెన్నుపోట్లు, పొత్తులు, ఎత్తులు, జిత్తుల పద్మవ్యూహం కనిపిస్తా ఉంది అక్కడ. కానీ పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
నిన్న పురాణాన్ని గురించి మాట్లాడుతున్నాడు. నేను అభిమన్యుడిని కాను అర్జునుడినని. నువ్వు అభిమన్యుడు కాదు, అర్జునుడివి కాదు, నువ్వు భస్మాసురుడివి. ఎవరైతే ప్రజలు ఓటేశారో వాళ్ళ నెత్తి మీద చేయబెట్టిన వ్యక్తివి నువ్వు. డెబ్బై రెండు రోజుల్లో ఆ ఓటు నీ నెత్తిన పెట్టి నీకు వ్యతిరేకంగా వేసి నిన్ను భస్మాసుర వధ చేసే బాధ్యత ఐదు కోట్ల ప్రజానీకం అదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.